Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special tasty non veg recipe mutton కర్రీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ మటన్ కర్రీని తయారు చేసుకోవటానికి ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ 1 కేజీ మటన్ని తీసుకుంటున్నాను. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులోకి 1 tea spoon salt, half tea spoon పసుపు, ఇంకా 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ మటన్ని మూత పెట్టుకొని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ని దంచుకుందాం. ఒక చిన్న రోలు తీసుకొని అందులోకి 7-8 లవంగాలు, ఇంకా 3-4 యాలకులు, అలాగే దాల్చిన చెక్క వేసుకొని మెత్తని పౌడర్లా దంచుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా దంచుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేయటం వలన Mutton Curry చాలా రుచిగా ఉంటుంది. ఇలా దంచి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మటన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మటన్ని ఇలా 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 250 ml వాటర్ని వేసుకోవాలి. మీడియం సైజ్ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నీళ్లు వేసుకుని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్లు వేసి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 విజిల్స్ రానివ్వాలి. మటన్ ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. మటన్ ఉడికేలోపు మరొక స్టవ్ పైన కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ కర్రీలోకి ఎక్కువ మసాలాలు వేయకపోయినా కూడా చాలా రుచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత టొమాటో ముక్కలను వేసుకొని టొమాటోలు సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద టొమాటోని కట్ చేసి వేశాను. టొమాటోలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా వేసుకోవాలి. మటన్ని గంట పాటు మ్యారినేట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఉడికించుకున్నాం కదా, ఆ మటన్ని వాటర్తో సహా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మరొక హాఫ్ గ్లాస్ వాటర్ని వేస్తున్నాను. మీకు మటన్ గ్రేవీ థిక్గా కావాలి అనుకుంటే వాటర్ని తగ్గించుకొని వేసుకోవచ్చు.
మటన్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ దంచుకొని పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకొని కొంచెం సాల్ట్ని కూడా వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ తగ్గింది. సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మటన్ని ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా 3 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఇంకా కొత్తిమీరను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పుదీనాని స్కిప్ చేయకుండా వేసుకోండి. పుదీనాని వేసుకోవటం వలన ఫ్లేవర్ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పుదీనా ఇంకా కొత్తిమీర వేసుకొని కలిపి మరొకసారి మూత పెట్టుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు చివరగా ఇంకాస్త కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి Mutton Curry రెడీ అయిపోయింది. ఈ Mutton Curry చపాతీ, రోటీ, పుల్కా, నాన్, జొన్న రొట్టెలు, ఇంకా రాగి ముద్ద, అలాగే వైట్ రైస్, ఇంకా బగారా రైస్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ మటన్ కర్రీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.